హలో గాయ్స్, ఆరికోలు ఇంటికి వచ్చి ఎవరో డోర్ కొడుతున్నారు. వాళ్ళ అక్క చాలా బేజారవుతుంది చూడండి. ఏమవుతుందో చూద్దాం రండి.
అసలు మీకు ఏం కావాలి చెప్పండి. ఇంట్లో ఎవ్వరు లేరు, ఇట్లా సతాంచకండి ప్లీజ్, మీకు దండం పెడతా. అతనైతే ఉండు, పడుతుంది, నువ్వు పట్టుకో, నేను పోతా దా.
ఏం కావాలి అంకుల్? ఎందుకు వచ్చి కొడుతుర్రు ఈ రాత్రి మీరు డోరు?
చూడండి గాయ్స్,
ఇక్కడికి వచ్చి మాట్లాడండి.
వాళ్ళు ఏమి ఫస్ట్ వాళ్ళ ఇంటికి వాళ్ళ ఇంటిని ఈయన పోయినాడంట, దానికోసం ఇక్కడ వచ్చినాడు, అందుకోసమే కొట్లాట అవుతుంది చూడండి. ఈ వీడియో అప్లోడ్ చేసినారంట యూట్యూబ్లో, వాళ్ళు కొట్టింది ఫస్ట్ వీడియోలో, అందుకోసం కొట్లాట అవుతుంది. ఎందుకు చూద్దాం రండి.
ఎందుకు వచ్చిండు?
మీ దగ్గర పర్సనల్ గా పెట్టుకోవాలి, యూట్యూబ్ లో అప్లోడ్ చేయొద్దు మీరు.
లేదు, మేము పెట్టుకో. అయ్యా, ఏమన్నా అయితే ఏమన్నా అయితే
అర్థమైందా? ఎందుకు చేస్తారన్నా? ఎందుకు చేస్తారు?
మీ ఇంట్లో ఆడపిల్లలు ఉంటే వేరే అబ్బాయిలు వచ్చి కొడతా ఊరుకుంటావా?
ఆయన చేసింది అవును, మేము ఊరుకున్నాం, అర్థమైందా?
ఊరుకుంటావా?
కానీ ఆయన మీరు
ఊరుకుంటావా?
తర్వాత మీరు వచ్చిండ్రు.
ఇవన్నీ కాదు, తర్వాత మీరు వచ్చిన తర్వాత వెళ్ళిపోవచ్చు కదా.
కవరింగ్ కాదు, పోలీస్ స్టేషన్ ఉందా?
వస్తుంది అసలు ఎందుకో ఎవరో మళ్ళీ డోర్ కొడుతున్నారు, నాకు అర్థమైతే.